అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మీ అందరిపై దైవశాంతి శుభాలు వర్షించుగాక అని ఈ పదాలకు అర్థం. మహాశైలారా, సర్వేశ్వరుడైన అల్లాహ్ యొక్క అంతిమ వాక్కు దివ్య ఖురాన్ గ్రంథము. ఈ గ్రంథము మానవాళిని తన నిజ సృష్టికర్తను గుర్తించమని, ఆయనను గురించి యోచించమని చెబుతుంది. మరియు ప్రతి వ్యక్తి మరణానంతరం సర్వేశ్వరుడైన అల్లాహ్ సమక్షంలో హాజరుపరచబడతాడని, అక్కడ ఇహలోకంలో మనిషి చేసుకున్నటువంటి ప్రతి కర్మకు లెక్క చెప్పుకోవాల్సి ఉంటుంది అని తాకీదు చేస్తుంది. నిజానికి ఇదే సందేశాన్ని సమస్త ఋషీశ్వరులు, ప్రవక్తలు, సమస్త ఆకాశ గ్రంథాలు, వేదాలు మొదలుకొని ఖురాన్ వరకు ఈ సందేశాన్ని ఇచ్చాయి అనడంలో సందేహం లేదు. సమస్త ఆకాశ గ్రంథాలు కూడా ఈ సమస్తానికి కర్త ఒకడున్నాడని, ఆయన ఒక్కడు అద్వితీయుడు అనే సందేశంతో పాటుగా మానవుడు మరణానంతరం దైవం ముందు హాజరు కావాల్సి ఉందని విషయాన్ని విశ్వసిస్తూ ఈ భూప్రపంచంలో వచ్చినటువంటి ఆదర్శప్రాయులైనటువంటి ఋషీశ్వరులు, ప్రవక్తల పట్ల విశ్వాసాన్ని కలిగి జీవితాన్ని గడపాలని బోధించాయి. ఈ సందర్భంలో ప్రవక్తలు సందేశాన్ని ఇస్తున్నప్పుడు ప్రవక్తలు ప్రత్యక్షంగా ఎవరినైతే సంబోధిస్తారో వారు దైవ ప్రవక్తను విశ్వసించినట్లయితే వారు దైవ ప్రవక్త యొక్క, ఋషీశ్వరుల యొక్క అనుచరులుగా గుర్తించబడతారు, ప్రత్యేకమైనటువంటి దైవ కారుణ్యానికి అర్హులవుతారు. ఇక ఎవరైతే సాక్షాత్తు దేవుని ప్రవక్త, దేవుని ఋషీశ్వరులను ధిక్కరిస్తాడో, వారిని తూలనాడతాడో, లేక వారిని కొట్టడానికి, వారి ఉద్యమాన్ని అణచడానికి, లేక వారిని సాక్షాత్తు చంపడానికి ప్రయత్నం చేస్తాడు, అలాంటి సందర్భాలలో సర్వేశ్వరుడైనటువంటి దేవుడు కొన్ని నిర్దిష్టమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఆజ్ఞల ద్వారాగా ఋషీశ్వరులకు తామేం చేయాలో బోధిస్తాడు. సరిగ్గా అంతిమ ఈశ్వర్యవాణి దివ్య ఖురాన్లో ఇలాంటిది ఒక సందర్భం ఉంది. దైవ ప్రవక్త ముహమ్మద్ వారు దైవ సందేశాన్ని ఇస్తున్నటువంటి సందర్భంలో తన సొంత జాతి అయినటువంటి అరబ్బులు దైవ ప్రవక్త యొక్క బోధను అర్థం చేసుకోలేకపోయారు. నిజానికి అరబ్బులందరూ కూడా ఏకేశ్వరోపాసకులే. దైవ ప్రవక్త ముహమ్మద్ వారు కూడా బోధిస్తున్నది ఏకేశ్వరోపాసనే.
అయితే అరబ్బులు ఈ విషయాన్ని కొత్తదిగా భావించారు. 13 సంవత్సరాలు నిరంతరాయము దైవ ప్రవక్త మక్కాలో ఎంతో సహనంగా ఓర్పుతో సందేశాన్ని ఇస్తూ వచ్చారు. కానీ దైవ ప్రవక్తను కొట్టేందుకు, చంపేందుకు రకరకాల ప్రయత్నాలు చేశారు మక్కాలోని అరబ్బులు. అయితే ఏకేశ్వరోపాసనపై స్థిరంగా అనన్య భక్తితో ఉన్నటువంటి ముహమ్మద్ వారు, ఆయన అనుచరులను దైవం మక్కాను వదిలి మదీనాకు వెళ్ళిపోండి అని ఆదేశించాడు. ఎప్పుడైతే దేవుని ఋషీశ్వరుడు ముహమ్మద్ వారు మదీనాకు వెళ్ళిపోయారో అక్కడ మదీనా ప్రజలతో ఒక ప్రత్యేకమైనటువంటి ఒప్పందాన్ని చేసుకున్నారు. ఎందుకంటే అరబ్బులు ఒక విధంగా చెప్పాలంటే సంఘటితం లేనటువంటి జాతి, ఎప్పుడూ కూడా ఘర్షణతో కల్లోలాలతో జీవించేటువంటి జాతి అది. దైవప్రవక్త ఎప్పుడైతే మదీనా చేరుకున్నారో అక్కడ ఉన్నటువంటి తెగలు అయినటువంటి యూదులు, క్రైస్తవులు మరియు అక్కడ అప్పటికే ప్రవక్త ముహమ్మద్ వారి యొక్క సందేశాన్ని విశ్వసించినటువంటి వ్యక్తులు, వారిని అరబిక్లో ముస్లిం అంటారు. ముస్లిం అంటే దైవ విధేయులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూర్చోబెట్టారు. అంటే ముస్లింలను, యూదులను, క్రైస్తవులను కూర్చోపెట్టి మదీనా సనద్ అనగా మదీనాలో ఒక ఒప్పందాన్ని చేశారు. ఆ ఒప్పందం ఏమిటంటే మదీనా ఇక్కడ నుండి ఒక ఉమ్మాగా ఉంటుంది, అంటే ఒక సంఘంగా ఉంటుంది. ఇక్కడ యూదుడు, క్రైస్తవుడు మరియు ముస్లిం లేక బహుదైవారాధకులు ఎవరు ఉన్నా సరే అందరము మదీనా యొక్క సంఘము, మదీనా యొక్క పౌరులుగా గుర్తించబడతాము అని చెప్పడం. రెండవది, ఇక్కడ ప్రతి వ్యక్తి మరొక వ్యక్తిని గౌరవించుకోవాలి, పరస్పరం సహకరించుకోవాలి. మూడవది, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి తనకు ఇష్టమైనటువంటి మతాన్ని, ఆధ్యాత్మికతను అనుసరించవచ్చు. ఒకవేళ యూదులు యూద మతాన్ని అనుసరిస్తాను అంటే దాన్ని అనుసరించవచ్చు. ఒకవేళ క్రైస్తవులు క్రైస్తవ మతాన్ని అనుసరిస్తాను అంటే ఎలాంటి బలవంతము లేదు, వారు అనుసరించవచ్చు. ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ను అనుసరించాలనుకుంటారో వారు ప్రవక్త ముహమ్మద్ను అనుసరించవచ్చు. ఇందులో ఎలాంటి బలవంతం కానీ నిర్బంధం కానీ ఏమీ లేదు. ఈ విషయాన్ని మదీనా సనద్ అని అంటారు. ఆ తర్వాత వీరందరూ కలిసి రాసుకున్నటువంటి మరొక ఒప్పందం ఏమిటంటే, భాగం ఏమిటంటే, మదీనాపై ఎవరైనా సరే దాడి చేస్తే మనమంతా కలిసి ఒక ఉమ్మా, ఒక సంఘంగా వారికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి, ఆఖరికి వారు మనవాళ్ళైనా సరే అని చెప్పి అన్నారు. అంటే ఎప్పుడైతే మదీనాపై ఇతరులు దాడి చేస్తారో, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు, ఇతర తెగల వాళ్ళు, దాని నుండి మన మదీనాను కాపాడుకోవాల్సిన బాధ్యత, మదీనా పౌరులను కాపాడుకోవాల్సిన బాధ్యత యూద, క్రైస్తవ, ముస్లింల యొక్క ప్రాథమిక బాధ్యత అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ చెప్పారు.
దానికి వీరందరూ ఈ లిఖిత రాజ్యాంగంపై సంతకం చేశారు. చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పరస్పరం సహకరించుకుంటూ, గౌరవించుకుంటూ, ప్రతి వ్యక్తి తనకు నచ్చిన మతాచారాన్ని అనుసరిస్తూ జీవితాన్ని సాగిస్తున్నారు. ఇలా సాగిస్తున్నటువంటి ఈ సందర్భంలో మక్కా బహుదైవారాధకులు ఏకేశ్వరోపాసకులైనటువంటి ప్రవక్త ముహమ్మద్ వారిని మరియు ముహమ్మద్ వారి యొక్క అనుచరులను చంపేందుకు యుద్ధ ప్రకటన చేశారు. 13 ఏండ్ల నిరంతర సాహసోపేతమైన సహనవంతమైనటువంటి జీవితం తర్వాత మక్కా వదిలి దాదాపు 400 కిలోమీటర్ల దూరంలో మదీనాలోని ఒక చిన్న బస్తీలో జీవితం గడుపుతున్న వీరిపై మక్కా ప్రజల్లోని సర్దార్లు యుద్ధ ప్రకటన చేశారు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మీ అందరిపై దైవశాంతి శుభాలు వర్షించుగాక అని ఈ పదాలకు అర్థం. మహాశైలారా, సర్వేశ్వరుడైన అల్లాహ్ యొక్క అంతిమ వాక్కు దివ్య ఖురాన్ గ్రంథము. ఈ గ్రంథము మానవాళిని తన నిజ సృష్టికర్తను గుర్తించమని, ఆయనను గురించి యోచించమని చెబుతుంది. మరియు ప్రతి వ్యక్తి మరణానంతరం సర్వేశ్వరుడైన అల్లాహ్ సమక్షంలో హాజరుపరచబడతాడని, అక్కడ ఇహలోకంలో మనిషి చేసుకున్నటువంటి ప్రతి కర్మకు లెక్క చెప్పుకోవాల్సి ఉంటుంది అని తాకీదు చేస్తుంది. నిజానికి ఇదే సందేశాన్ని సమస్త ఋషీశ్వరులు, ప్రవక్తలు, సమస్త ఆకాశ గ్రంథాలు, వేదాలు మొదలుకుని ఖురాన్ వరకు ఈ సందేశాన్ని ఇచ్చాయి అనడంలో సందేహం లేదు. సమస్త ఆకాశ గ్రంథాలు కూడా ఈ సమస్తానికి కర్త ఒకడున్నాడని, ఆయన ఒక్కడు అద్వితీయుడు అనే సందేశంతో పాటుగా మానవుడు మరణానంతరం దైవం ముందు హాజరు కావాల్సి ఉందని విషయాన్ని విశ్వసిస్తూ ఈ భూప్రపంచంలో వచ్చినటువంటి ఆదర్శప్రాయులైనటువంటి ఋషీశ్వరుడు, ప్రవక్తల పట్ల విశ్వాసాన్ని కలిగి జీవితాన్ని గడపాలని బోధించాయి. ఈ సందర్భంలో ప్రవక్తలు సందేశాన్ని ఇస్తున్నప్పుడు ప్రవక్తలు ప్రత్యక్షంగా ఎవరినైతే సంబోధిస్తారో వారు దైవ ప్రవక్తను విశ్వసించినట్లయితే వారు దైవ ప్రవక్త యొక్క, ఋషీశ్వరుల యొక్క అనుచరులుగా గుర్తించబడతారు, ప్రత్యేకమైనటువంటి దైవ కారుణ్యానికి అర్హులవుతారు. ఇక ఎవరైతే సాక్షాత్తు దేవుని ప్రవక్త, దేవుని ఋషీశ్వరులను ధిక్కరిస్తాడో, వారిని తూలనాడతాడో, లేక వారిని కొట్టడానికి, వారి ఉద్యమాన్ని అణచడానికి, లేక వారిని సాక్షాత్తు చంపడానికి ప్రయత్నం చేస్తాడు. అలాంటి సందర్భాలలో సర్వేశ్వరుడైనటువంటి దేవుడు కొన్ని నిర్దిష్టమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఆజ్ఞల ద్వారాగా ఋషీశ్వరులకు తామేం చేయాలో బోధిస్తాడు. సరిగ్గా అంతిమ ఈశ్వరీయవాణి దివ్య ఖురాన్లో ఇలాంటిది ఒక సందర్భం ఉంది. దైవ ప్రవక్త ముహమ్మద్ వారు దైవ సందేశాన్ని ఇస్తున్నటువంటి సందర్భంలో తన సొంత జాతి అయినటువంటి అరబ్బులు దైవ ప్రవక్త యొక్క బోధను అర్థం చేసుకోలేకపోయారు. నిజానికి అరబ్బులందరూ కూడా ఏకేశ్వరోపాసకులే. దైవ ప్రవక్త ముహమ్మద్ వారు కూడా బోధిస్తున్నది ఏకేశ్వరోపాసనే. అయితే అరబ్బులు ఈ విషయాన్ని కొత్తదిగా భావించారు. 13 సంవత్సరాలు నిరంతరాయము దైవ ప్రవక్త మక్కాలో ఎంతో సహనంగా ఓర్పుతో సందేశాన్ని ఇస్తూ వచ్చారు. కానీ దైవ ప్రవక్తను కొట్టేందుకు, చంపేందుకు రకరకాల ప్రయత్నాలు చేశారు మక్కాలోని అరబ్బులు. అయితే ఏకేశ్వరోపాసనపై స్థిరంగా అనన్య భక్తితో ఉన్నటువంటి ముహమ్మద్ వారు ఆయన అనుచరులను దైవం మక్కాను వదిలి మదీనాకు వెళ్ళిపోండి అని ఆదేశించాడు. ఎప్పుడైతే దేవుని ఋషీశ్వరుడు ముహమ్మద్ వారు మదీనాకు వెళ్ళిపోయారో అక్కడ మదీనా ప్రజలతో ఒక ప్రత్యేకమైనటువంటి ఒప్పందాన్ని చేసుకున్నారు. ఎందుకంటే అరబ్బులు ఒక విధంగా చెప్పాలంటే సంఘటితం లేనటువంటి జాతి, ఎప్పుడూ కూడా ఘర్షణతో కల్లోలాలతో జీవించేటువంటి జాతి అది. దైవ ప్రవక్త ఎప్పుడైతే మదీనా చేరుకున్నారో అక్కడ ఉన్నటువంటి తెగలు అయినటువంటి యూదులు, క్రైస్తవులు మరియు అక్కడ అప్పటికే ప్రవక్త ముహమ్మద్ వారి యొక్క సందేశాన్ని విశ్వసించినటువంటి వ్యక్తులు, వారిని అరబిక్లో ముస్లిం అంటారు. ముస్లిం అంటే దైవ విధేయులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూర్చోబెట్టారు. అంటే ముస్లింలను, యూదులను, క్రైస్తవులను కూర్చోపెట్టి మదీనా సనద్ అనగా మదీనాలో ఒక ఒప్పందాన్ని చేశారు. ఆ ఒప్పందం ఏమిటంటే మదీనా ఇక నుండి ఒక ఉమ్మాగా ఉంటుంది, అంటే ఒక సంఘంగా ఉంటుంది. ఇక్కడ యూదుడు, క్రైస్తవుడు మరియు ముస్లిం లేక బహుదైవారాధకులు ఎవరు ఉన్నా సరే అందరము మదీనా యొక్క సంఘము, మదీనా యొక్క పౌరులుగా గుర్తించబడతాము అని చెప్పడం. రెండవది, ఇక్కడ ప్రతి వ్యక్తి మరొక వ్యక్తిని గౌరవించుకోవాలి, పరస్పరం సహకరించుకోవాలి. మూడవది, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి తనకు ఇష్టమైనటువంటి మతాన్ని, ఆధ్యాత్మికతను అనుసరించవచ్చు. ఒకవేళ యూదులు యూద మతాన్ని అనుసరిస్తాను అంటే దాన్ని అనుసరించవచ్చు. ఒకవేళ క్రైస్తవులు క్రైస్తవ మతాన్ని అనుసరిస్తాను అంటే ఎలాంటి బలవంతము లేదు, వారు అనుసరించవచ్చు. ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ను అనుసరించాలనుకుంటారో వారు ప్రవక్త ముహమ్మద్ను అనుసరించవచ్చు. ఇందులో ఎలాంటి బలవంతం కానీ నిర్బంధం కానీ ఏమీ లేదు. ఈ విషయాన్ని మదీనా సనద్ అని అంటారు. ఆ తర్వాత వీరందరూ కలిసి రాసుకున్నటువంటి మరొక ఒప్పందం ఏమిటంటే, భాగం ఏమిటంటే, మదీనాపై ఎవరైనా సరే దాడి చేస్తే మనమంతా కలిసి ఒక ఉమ్మా, ఒక సంఘంగా వారికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి, ఆఖరికి వారు మనవాళ్ళైనా సరే అని చెప్పి అన్నారు. అంటే ఎప్పుడైతే మదీనాపై ఇతరులు దాడి చేస్తారో, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు, ఇతర తెగల వాళ్ళు, దాని నుండి మన మదీనాను కాపాడుకోవాల్సిన బాధ్యత, మదీనా పౌరులను కాపాడుకోవాల్సిన బాధ్యత యూద, క్రైస్తవ, ముస్లింల యొక్క ప్రాథమిక బాధ్యత అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ చెప్పారు. దానికి వీరందరూ ఈ లిఖిత రాజ్యాంగంపై సంతకం చేశారు. చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పరస్పరం సహకరించుకుంటూ, గౌరవించుకుంటూ, ప్రతి వ్యక్తి తనకు నచ్చిన మతాచారాన్ని అనుసరిస్తూ జీవితాన్ని సాగిస్తున్నారు. ఇలా సాగిస్తున్నటువంటి ఈ సందర్భంలో మక్కా బహుదైవారాధకులు ఏకేశ్వరోపాసకులైనటువంటి ప్రవక్త ముహమ్మద్ వారిని మరియు ముహమ్మద్ వారి యొక్క అనుచరులను చంపేందుకు యుద్ధ ప్రకటన చేశారు. 13 ఏండ్ల నిరంతర సాహసోపేతమైన సహనవంతమైనటువంటి జీవితం తర్వాత మక్కా వదిలి దాదాపు 400 కిలోమీటర్ల దూరంలో మదీనాలోని ఒక చిన్న బస్తీలో జీవితం గడుపుతున్న వీరిపై మక్కా ప్రజల్లోని సర్దార్లు యుద్ధ ప్రకటన చేశారు. బదర్ అనే ప్రదేశంలో యుద్ధం జరిగింది. ఆఖరికి దేవుని యొక్క అనుగ్రహంతో, దైవ సహాయంతో 313 మంది ఉన్నటువంటి ప్రవక్త యొక్క అనుచరులు గెలిచారు. 1000 మంది వచ్చినటువంటి మక్కా బహుదైవారాధకులు ఓడిపోయారు. ఈ విధంగా మక్కా నుండి మదీనాపై మొదటి అటాక్ జరిగింది. కానీ దేవుని యొక్క సహకారంతో మక్కా బహుదైవారాధకులుపై మక్కా నుండి వచ్చినటువంటి ఏకేశ్వరోపాసకులకు విజయం లభించింది. ఇక రెండోది, ఎప్పుడైతే బదర్ యుద్ధం తర్వాత మక్కా వారు వెళ్ళిపోయారో ఆ తర్వాత వారు అవమానంగా దాన్ని భావించారు. మేము మరొక సంవత్సరం ఇదే రోజుల్లో మేము మిమ్మల్ని తుదముట్టిస్తాము అని చెప్పి మక్కాకు తిరిగి వెళ్ళిపోయారు. సరిగ్గా సంవత్సరం తర్వాత ఉహద్ అనే ప్రాంతంలో మరలా ఈ చిన్ని సంఘము, చిన్ని ఉమ్మ మదీనాపై మక్కా బహుదైవారాధకులు అటాక్ చేశారు.
ఈ విధంగా మక్కా బహుదైవారాధకులు రెండవసారి అటాక్ చేశారు. ఈసారి మొదటిసారి విజయం బదర్లో ముస్లింలకు వరిస్తే, రెండవసారి కేవలం పాక్షిక విజయం మాత్రమే, పార్షియల్ విజయం మాత్రమే ముస్లింలకు లభించింది. ఒక వంతు విజయం ముస్లింలకు, ఒక వంతు విజయం బహుదైవారాధకులకు లభించింది. దీన్ని కూడా అవమానంగా భావించినటువంటి మక్కా బహుదైవారాధకులు ఎలాగైనా సరే ఏకేశ్వరోపాసకులైనటువంటి తమ మక్కా వారిని మదీనాకు ఎవరైతే వచ్చారో వీరిని అణిచివేయాలని భావించారు. ఇది 627వ సంవత్సరం క్రీస్తు శకం. మక్కాలో ఉన్నటువంటి బహుదైవారాధకులు గత్సాన్ తెగలతో కలిసి మదీనాపై దాడి చేశారు. ఈ దాడి చేసినటువంటి ఈ సందర్భంలో మదీనా సనద్ ఏదైతే ఉందో దాని ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ వారు మరియు యూదులు క్రైస్తవులందరూ కలిసి ఒక ఉమ్మాగా ఉన్నారు, ఒక సంఘంగా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి బహుదైవారాధకులతో కలిపి మదీనాపై ఎవరు అటాక్ చేసినా సరే మనమంతా కలిసి వారికి వ్యతిరేకంగా పోరాడాలి అనేది ఒప్పందంలోని షరతులు. కానీ మక్కా బహుదైవారాధకులు మదీనాలో ఉన్నటువంటి బను కైనుకా, బను ఖురైజా, బను నజీర్ తెగలను తమ వైపునకు తిప్పుకున్నారు. ఈ యూద తెగలు మరియు క్రైస్తవ తెగలు మక్కా బహుదైవారాధకులతో కలిసిపోయి మదీనాలో ఉన్నటువంటి ఈ ఏకేశ్వరోపాసకులను చంపేందుకు కుట్ర పన్నారు. ఈ సందర్భంలోని సర్వేశ్వరుడైనటువంటి అల్లాహ్ ముస్లింలకు ఒక సమాచారము, ఒక తాకీదు చేశాడు. అదేమిటంటే, మీరు మదీనాలో ఉన్నటువంటి యూదులు మరియు క్రైస్తవులను మీ సంరక్షకులు, మీ ఆంతరంగిక స్నేహితులుగా మీరు భావిస్తూ అన్ని విషయాలను షేర్ చేస్తున్నారు. కానీ నిజానికి వారు మక్కా బహుదైవారాధకులతో కలిసి మక్కా నుండి వచ్చినటువంటి ఏకేశ్వరోపాసకులపై దాడి చెయ్యతలిచారు. కాబట్టి విశ్వసించిన ప్రజలారా, మీరు యూదులను మరియు క్రైస్తవులను మీ స్నేహితులుగా చేసుకోకండి. ఎందుకంటే వారు పరస్పరము సోదరులు. అంటే వారందరూ కలిసి పరస్పరం కలిశారు, మిమ్మల్ని తుదముట్టించాలని చూస్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్త వహించండి. మీరు వారిని వలీ అంటే మీ సంరక్షకులుగా, మీ రక్షకులుగా, లేక మీతో సపోర్టర్స్గా, మిమ్మల్ని సపోర్ట్ చేసేవారుగా మీరు భావించకండి. అలా భావిస్తే మీరు దెబ్బతింటారు అనే విషయాన్ని దైవం ఆకాశవాణి ద్వారాగా ప్రవక్త ముహమ్మద్ వారికి తెలియజేశారు. సరిగ్గా 627 క్రీస్తు శకంలో ఎప్పుడైతే మక్కా బహుదైవారాధకులు మదీనాలో ఉన్నటువంటి ఏకేశ్వరోపాసకులను చంపడానికి మదీనాపై అటాక్ చేశారో, ఆ సందర్భంలో మదీనాలో ఉన్నటువంటి యూద తెగలు మరియు క్రైస్తవ వర్గాలు అయినటువంటి బను ఖురైజా, బను నజీర్, అదేవిధంగా బను కైనుకా వీరందరూ కూడా దైవ ప్రవక్తకు వ్యతిరేకంగా తమ మదీనా సనతును ఉల్లంఘిస్తూ మక్కా బహుదైవారాధకులతో కలిసి దైవ ప్రవక్తను చంపేందుకు ప్రయత్నం చేశారు. కానీ సల్మాన్ ఫార్సీ రదియల్లాహు తాలా అన్హు ఇచ్చినటువంటి సలహా ప్రకారం మదీనా చుట్టూ ఒక కందకాన్ని, లోతైనటువంటి గోతులను త్రవ్వడం చేశారు. ఆ లోతైన గోతులకు యువతల పక్క విశ్వాసులు, అనన్య భక్తులు ఉన్నారు. మరోపక్క మక్కా నుండి అటాక్ చేయడానికి వచ్చిన వారు అక్కడ ఉండిపోయారు. ఈ విధంగా వీరు మక్కా బహుదైవారాధకులను మరియు మదీనాలోని ఎవరైతే ద్వంద్వాచారులు మరియు మదీనాలో ఉన్నటువంటి యూద క్రైస్తవ తెగలు ఎవరైతే మక్కవాసులతో కలిసిపోయారో వారి నుండి తమను తాము రక్షించుకునేటువంటి ఏర్పాట్లు మదీనాలో ఉన్నటువంటి ఏకేశ్వరోపాసకులు చేసుకున్నారు. ఇలాంటి అత్యవసర సందర్భంలో, ఇలాంటి ప్రత్యేకమైనటువంటి సందర్భంలో సాక్షాత్తు దేవుడి తరపు నుండి, సాక్షాత్తు సర్వేశ్వరుని తరపు నుండి, సర్వేశ్వరుని ప్రవక్త అయినటువంటి ముహమ్మద్ వారికి దైవం అన్నాడు, విశ్వాసులారా, మీరు యూదులతో క్రైస్తవులతో మీరు ఒప్పందాలు చేసుకున్నారు, మీరు ఎంతో పరస్పరం గౌరవించుకుంటున్నారు, మీరు వారిని రక్షకులుగా, వారు మిమ్మల్ని రక్షకులుగా భావిస్తున్నారని మీరు భావిస్తున్నారు. కానీ నిజానికి వారందరూ ఒకరికొకరు రక్షకులు, వారు మిమ్మల్ని చంపాలని చూస్తున్నారు. కాబట్టి యా అయ్యుహల్లదీన ఆమను లా తత్తఖిజు యహూదం వన్నసారా ఔలియా, మీరు యూదులను క్రైస్తవులను మీ స్నేహితులుగా చేసుకోకండి అని చెప్పారు. దీని ఉద్దేశం ఏమిటంటే, నాటి ప్రత్యేక సందర్భంలో మక్కావాసులు వీరిని చంపాలని వచ్చినప్పుడు మక్కావాసులతో కలిసిపోయినటువంటి యూద క్రైస్తవులను ఉద్దేశించి దైవం ఈ మాటలు చెప్పడం జరిగింది. అంతేగాని సర్వసామాన్యమైన రీతిలో ముస్లిం క్రైస్తవులతో లేక యూదులతో స్నేహం చెయ్యరాదు అనేది ఖురాన్ యొక్క ఉద్బోధ అసలు కానే కాదు. ఎందుకంటే ఖురాన్ చాలా స్పష్టంగా ఏమంటుందంటే, మానవులందరూ కూడా ఆదాం యొక్క సంతానము, మానవులందరూ కూడా ఒకే తల్లిదండ్రి నుండి పుట్టారు, కాబట్టి మానవులందరూ కూడా పరస్పరం సహోదరులు అనే విషయాన్ని ఖురాన్ బోధిస్తుంది. కాబట్టి ఖురాన్లో ఎక్కడైతే ఈ ప్రత్యేక సందర్భము వారితో స్నేహం చేయవద్దు లేక వారిని సంరక్షకులుగా భావించవద్దు అని చెప్పడం జరిగిందో, అది యుద్ధ సందర్భము మరియు బను ఖురైజా, బను కైనుకా మరియు బను నజీర్ అనేటువంటి యూద క్రైస్తవ తెగలు మక్కావాసులతో కలిసిపోయి మదీనాలో ఉన్నటువంటి ఏకేశ్వరోపాసకులపై, అనన్య భక్తులపై అటాక్ చేస్తున్నటువంటి సందర్భంలో దైవం వారితో స్నేహం చేస్తూ మీ రహస్య విషయాలను వారికి చెబుతూ మీరు వారిని రక్షకులుగా లేక భరోసా ఇచ్చేవారుగా, మిమ్మల్ని మీతో పాటు ఉన్నవారుగా భావించవద్దు అని చెబుతున్నటువంటి సందర్భంలో ఖురాన్లోని 5వ అధ్యాయం 51వ వాక్యం అవతరించింది. అంతేగాని సర్వసాధారణంగా క్రైస్తవులతో స్నేహం చేయొద్దు, యూదులతో స్నేహం చేయొద్దు అని చెప్పడం ఖురాన్ యొక్క ఉద్దేశం ఎంత మాత్రము కాదు. ఎందుకంటే ఖురాన్లో స్వయంగా సూరతుల్ ఆల్ ఇమ్రాన్ 3వ అధ్యాయంలో దైవం స్వయంగా అంటాడు, గ్రంథ ప్రజలందరూ ఒకలాంటి వారు కాదు, వారు సన్మార్గంలో ఉన్నవారు కూడా ఉన్నారు అని చెప్పి అంటాడు. సూరతుల్ మాయిదా 5వ అధ్యాయం గమనించినట్లయితే దైవం ఈ విధంగా సెలవిస్తాడు. దైవం అంటాడు, వలతజిదన్న అఖ్రబహుం మవద్దతన్ లిల్లదీన ఆమను వల్లదీన ఖాలు ఇన్నా నసారా.
మీతో స్నేహం విషయంలో, మైత్రి విషయంలో మేము క్రైస్తవులము అని అన్నవారిని మీరు ఎంతో మీకు సన్నిహితులుగా చూస్తారు, మీకు చాలా సన్నిహితులు వారు అని చెప్పి సర్వసాధారణమైనటువంటి సూత్రాన్ని తెలియజేశారు. అదేవిధంగా సూరతుల్ ముమ్తహినా 60 అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే 8వ వాక్యంలో దైవము మిమ్మల్ని మీ ధర్మం విషయంలో మీతో యుద్ధం చేయని వారుతోనూ మరియు మిమ్మల్ని మీ ఇండ్ల నుండి తొలగించని వారితోనూ స్నేహం చేయడాన్ని మరియు వారితో సత్ప్రవర్తనతో మెలగడాన్ని ఎంతమాత్రము నిషేధించలేదు. నిస్సందేహంగా అల్లాహ్ సత్ప్రవర్తన గలవారితో ఉంటాడు. కాబట్టి మీరు కూడా ఎవరైతే మీతో సత్ప్రవర్తనగా మెలుగుతున్నారో అలాంటి గ్రంథ ప్రజలైనటువంటి క్రైస్తవులు, యూదులు, బహుదైవారాధకులతో మీరు స్నేహంగా ఉండండి, మీరు వారితో సత్ప్రవర్తన కలిగి ఉండండి అని దివ్య ఖురాన్ చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఎవరైనా మిత్రులు ఖురాన్ను దాని నేపథ్యాల నుండి, దాని సందర్భాల నుండి, అది అవతరించిన కాలం నాటి పరిస్థితుల నుండి పక్కకు తప్పించి ఖురాన్ని కానీ, వేదాల్ని కానీ, భగవద్గీతను కానీ, బైబిల్ని కానీ తొలగించి మాట్లాడినట్లయితే నిస్సందేహంగా అర్థాలకు పెడార్థాలు వచ్చాయి. దానివల్ల సమాజంలో సమైక్యతకు బదులుగా అనైక్యత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మాట్లాడేటువంటి ప్రతి మాట ముఖ్యంగా ధార్మిక గ్రంథాల విషయంలో వాటి సందర్భాన్ని చూడాలి, వాటి అవతరణ పరిస్థితులు చూడాలి, నాటి ఋషీశ్వరుడు ఆయన ఇస్తున్నటువంటి సందేశము, దానికి వ్యతిరేకంగా ఎదుటి వర్గాల వారు చేస్తున్నటువంటి కుట్రలు మరియు దైవం సాక్షాత్తు ఇచ్చినటువంటి ఆజ్ఞలను ఆ సందర్భంతో అన్వయిస్తూ మనం చూసినట్లయితే నిస్సందేహంగా మనం ధార్మిక గ్రంథాల యొక్క అధ్యయనం చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఎవరైనా సరే దివ్య ఖురాన్ ఇలా గ్రంథ ప్రజలైనటువంటి యూదులు క్రైస్తవులతో స్నేహం చేయవద్దు అంటుంది అని మిస్కోట్ చేస్తున్నట్లయితే నిస్సందేహంగా వారు అర్థానికి అపార్థం తొలగినట్లే. కాబట్టి ఈ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా నా ప్రియమైనటువంటి మిత్రులకు నేను ప్రేమపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎవరైతే ఈ మధ్యకాలంలో ఈ ప్రశ్న అడుగుతున్నారో వారికి నా తరపు నుండి ఒక చిన్ని జవాబుగా మీ ముందు ఉంచుతున్నాను. సర్వేశ్వరుడైనటువంటి దైవం మీకు, నాకు, మనందరికీ కూడా సన్మార్గ పదాన నడిచేటువంటి సద్భాగ్యము ప్రసాదించుగాక. అదేవిధంగా సమస్త ధార్మిక ఆకాశ గ్రంథాలను వాటి నేపథ్యాల వెలుగులో చారిత్రాత్మకమైనటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని మాట్లాడేటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. తదాస్తు. ఆమీన్.